లోహిత వాళ్ళ సొంత మావయ్య కూతురే అని తెలిసి చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సరళ, చిన్ని అలాగే లోహిత వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా సరళ అక్కడకు వచ్చి, ఏంటమ్మా మా బాధల గురించి ఏం చెబుతాము, నేను చిన్నతనంలోనే నా భర్తను పోగొట్టుకున్నాను. దానికి కారణం ఎవరో కాదు, ఆయన చెల్లెల భర్త బాలరాజు అని ఒకడు ఉంటాడు. ఆ దుర్మార్గుడే నా భర్తని చంపేశాడు అని చెప్పి అక్కడ ఉన్న సరళ ఏడ్చుకుంటూ చెబుతుంది. ఇక ఈ మాటలన్నీ విని అక్కడ ఉన్న చిన్ని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అలా చిన్ని ఏడుస్తూ ఉంటే అది చూసి అక్కడికి చందు వచ్చి, ఏంటమ్మా ఆవిడ ఏదో నాతో మాట్లాడడానికి వచ్చారు, మన బాధలన్నీ ఆవిడకి చెప్పి ఆవిడని బాధ పెడతావేంటి అని చెప్పి చందు వాళ్ళమ్మ సరళతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సరళ అయితే ఏడ్చుకుంటూ తన బాధలన్నీ చెప్పటంతో అక్కడ ఉన్న చిన్ని కూడా ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చిన్ని అయితే పర్వాలేదు, మనకి ఉన్న బాధలు ఇంకొకరితో చెప్పుకుంటేనే మన బాధలు తీరిపోతాయి అని చెప్పి అక్కడ ఉన్న లోహిత్ చిన్ని అయితే చందుతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత, మాకున్న బాధలు మాకు వచ్చిన బాధలు మర్చిపోయినంత కాదు, ఇంకొకరికి చెబితే అవి తగ్గిపోయేవి కాదు. వాళ్ళ అమ్మ అలాగే మా అత్త వాళ్ళిద్దరూ కూడా చాలా బాధ పెట్టారు. మా అత్త వాళ్ళ కూతురు వాళ్ళ కారణంగా మేము ఎన్నో బాధలు అనుభవించాము అని చెప్పి అక్కడ ఉన్న లోహిత చిన్నిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చిన్ని చాలా బాధపడుతుంది. అమ్మ ఈ డిస్కషన్ అంతా ఆపితే మనం భోజనం చేద్దాం పదండి అమ్మ అని చెప్పి చందు అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సరళ అయితే చిన్నిని తీసుకుని వెళ్ళి భోజనం పెడుతుంది. అలా వాళ్ళందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. అలా వాళ్ళైతే కలిసి భోజనం చేస్తూ ఉండగా అది చూసి చిన్ని అయితే పాత జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటుంది. అప్పట్లో మా మామయ్య నాకు గోరుముద్దలు తినిపించేవాడు, కానీ ఇప్పుడు తినిపించడానికి మా మామయ్య లేడు కదా అని చెప్పి చిన్ని అయితే భోజనం తింటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మామయ్య ఫోటో చూసి చిన్ని అయితే ఏడుస్తూ ఉంటుంది.